హుజూరాబాద్ పట్టణంలోని ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఎంపీ ఈటెల రాజేందర్ మాట్లాడుతూ 42% రిజర్వేషన్లపై సీఎం గందరగోళం సృష్టించారని, బీసీ రిజర్వేషన్లపై బీజేపీ మొదటి నుంచి సపోర్ట్ చేస్తుందన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్కు నిజాయితీ, చిత్తశుద్ధి లేక అబాసు పాలైందని, కాంగ్రెస్ కొత్త పార్టీ కాదు, అనాలోచితంగా మూర్ఖంగా వ్యవహరించారని పేర్కొన్నారు. మరోసారి సీఎం తెలంగాణ ప్రజలను మోసం చేశారు. బీసీ రిజర్వేషన్లు అంశం రాష్ట్రంకు సంబంధించి కాదు, రాజ్యాంగ సవరణ అంశం కేంద్రానికి సంబంధించింది. రాజ్యాంగబద్ధమా కాదా చూడాలి. కాంగ్రెస్ the drama Jantar Mantar దగ్గర ధర్నా చేసినప్పుడే తెలిసింది. బీజేపీ వ్యతిరేకిస్తోందనేది పసలేని వాదన అన్నారు. 42% రిజర్వేషన్లపై చెంపలేసుకుని ప్రజలకు క్షమాపణ చెప్పి ఎన్నికలు నిర్వహించాలన్నారు. ఎన్నికలలో ఇచ్చిన హామీ మేరకు ఏ ముఖం పెట్టుకుని ఓట్లు అడుగుతారు? కేంద్రంలో కాంగ్రెస్ ఉన్న రిజర్వేషన్లు సాధించలేరు. ప్రజలకు మోసం చేసే ప్రయత్నం చేశారని ఆరోపించారు. 42% రిజర్వేషన్లతో ఎన్నికలు వెంటనే నిర్వహించాలి. పనులు చేసిన పాత ప్రజాప్రతినిధులకు వెంటనే బిల్లులు చెల్లించాలి. రెసిడెన్షియల్ స్కూల్లో ఉన్న పిల్లలకు సంబంధించి బిల్లులు విడుదల చేయాలి. ఆనాడు కేసీఆర్ వేధిస్తున్నాడని చతికిల పడిన కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తే ప్రజలను, ఉద్యోగులను ఇబ్బందులు పెడుతున్నారు. 6 గ్యారంటీలు హామీల గురించి మాట్లాడట్లేదు. గతంలో ఉన్నవే ఇవ్వమంటున్నారు. బీసీలకు బీజేపీ అండగా ఉంటుంది. హైడ్రా పేదల గుడిసెలు కూలగొట్టింది. ప్రజల బతుకులు నాశనం చేసింది. ఎప్పటికైనా ప్రజలను అండగా తోడుగా ఉండేది మేమే. ఆనాడు పదవుల కంటే ప్రజలు ముఖ్యం. కేసీఆర్ ప్రభుత్వంలో ఉన్నప్పుడే ప్రజల పోరాటం చేసిన బీఫామ్ నేనే ఇస్తా, ఇక్కడ 25 ఏళ్ల నుంచి లీడర్ని అని పేర్కొన్నారు.
గత 10 రోజులుగా యావత్ తెలంగాణలో ఉన్నటువంటి నాయకులు, వార్డు మెంబర్ కావాలనుకునే, సర్పంచులు కావాలనుకునే వాళ్ళు, ఎంపీటీసీ, ఎంపీపీ, జెడ్పీటీసీ, జిల్లా పరిషత్ చైర్మన్లు కావాలనుకునే వాళ్ళు ఏమైద్దో అనే ఒక ఆందోళన ఉండే. పర్టికులర్గా ముఖ్యమంత్రి గారు, కాంగ్రెస్ ప్రభుత్వం దీన్ని గందరగోళానికి సృష్టించి ప్రజలని, రాజకీయ నాయకులని, అన్నిటికంటే ముఖ్యంగా న్యాయ నిపుణులను కూడా విస్మయపరిచేటువంటి పద్ధతుల్లో వారు వ్యవహరించిన యావత్ తెలంగాణ సమాజాన్ని బాధించింది. వాళ్ళ భారతీయ జనతా పార్టీ పరంగా yes, Telangana is nothing but a state of weaker sections. 85% మంది వీకర్ సెక్షన్స్ ఉన్నటువంటి తెలంగాణ. ఈ తెలంగాణలో బీసీలకు 42% మీరు ఏ కామారెడ్డి డిక్లరేషన్లో భాగంగా ఇస్తానో మంచిది, అమలు చేయమని చెప్పి కోరినాం. బాజాప్తా అసెంబ్లీలో, కౌన్సిల్లో మద్దతు కూడా ఇచ్చినాం మేము. కాంగ్రెస్ పార్టీకి నిజాయితీ లేక, చిత్తశుద్ధి లేక, కమిట్మెంట్ లేక ఇవాళ చేతులు ఎత్తేసింది, అబాస్ పాలైపోయింది ఇవాళ ప్రజాక్షేత్రంలో.
రేవంత్ రెడ్డి గారు కానీ కాంగ్రెస్ పార్టీ కానీ కొత్త ప్రాంతీయ పార్టీ కాదు, అది కొత్త నాయకుడు కూడా కాడు. ఆయన 50 ఏళ్ళు దేశాన్ని పాలించిన పార్టీ, ఒక 50 ఏళ్ళు రాష్ట్రాన్ని పాలించిన పార్టీ ఇంత పేలవంగా, ఇంత అనాలోచితంగా, ఇంత మూర్ఖంగా ఇలా వ్యవహరిస్తారని చెప్పి ఎవరు అనుకోలే. మోసం చేసే వాళ్ళకే ఇష్టపడతారు, మోసం చేస్తేనే ప్రజలు నమ్ముతారనేటువంటి ఫిలాసఫీ కలిగిన వాడు కాబట్టి మరోసారి తెలంగాణ ప్రజలు మోసం చేసిండు, వంచించిండు. ఈ పూర్తి బాధ్యత కాంగ్రెస్ పార్టీది. నేను ఇదే కమలాపూర్లో ప్రెస్ మీట్ పెట్టినప్పుడు చెప్పిన నేను 42% రిజర్వేషన్లు తప్పకుండా అమలు కావాలి, మా సపోర్ట్ ఏం కావాలన్నా మీకు చేస్తామని చెప్పినాం. గవర్నర్ గారు ఆపడానికి కానీ రాష్ట్రపతి గారు ఆపడానికి కానీ ఏం లేదు, తప్పకుండా మేము మద్దతు ఇస్తామని చెప్పినాం. కానీ జ్ఞానం ఉండాలి, అవగాహన ఉండాలి. మరి ఏం సలహాలు ఇచ్చిండ్రు, ఎవరి సలహాలు పాటించిండ్రో వాళ్ళకి అర్థం కావాలి. దేశంలో రాజ్యాంగ పరిరక్షకులు రాష్ట్రపతి గారు, రాష్ట్రంలో రాజ్యాంగ పరిరక్షకులు గవర్నర్ గారు. మీరు ఏ జీవో వచ్చినా కూడా అంతిమంగా గవర్నర్ పేటనే వస్తుంది. మీరు ఎప్పుడైనా చూడండి, మీరు ఏ జీవో వచ్చినా కూడా ఏంటంటే రాజముద్ర కేంద్రంలో రాష్ట్రపతి పేరు మీదనే వస్తుంది. బీసీ రిజర్వేషన్ల అంశం ఇది రాష్ట్రానికి సంబంధించినటువంటి అంశం కాదు. ఇది రాజ్యాంగానికి సంబంధించిన, రాజ్యాంగ సవరణకు సంబంధించిన, ఆ రాజ్యాంగ సవరణ బాధ్యత హక్కు పార్లమెంటుకు ఉంటుంది తప్ప శాసనసభలకు ఉండదు. డ్రామా ఢిల్లీలో జంతర్ మంతర్లో ధర్నా చేసినప్పుడు అర్థం కావాలి చాలామందికి, ఎందుకో ధైర్యం చేయలేకపోయింది. ఒకవేళ రేవంత్ రెడ్డి గారికి రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి 42% అమలు చేసే సత్తానే ఉండి ఉంటే ఎందుకు జంతర్ మంతర్ దగ్గర ధర్నా పోయింది అనేది అర్థం కావాల్సి ఉండాలి. షెడ్యూల్ వచ్చిన తర్వాత మంత్రులు స్వయంగా మాట్లాడిండ్రు, ఏ పార్టీ వాళ్ళు కూడా మీరు కోర్టుకు వెళ్ళకండి, మాకు సహకరించే ప్రయత్నం చేయండి. సహకరించాల్సింది పార్టీలు కాదు, సహకరించాల్సింది వ్యక్తులు కాదు, సహకరించవలసింది రాజ్యాంగబద్ధంగా ఉందా లేదా అనేది అది కావాలి. ఒక మంత్రి గారేమో మేము కోర్టు తీర్పు వెలువడిన తర్వాతనే నోటిఫికేషన్ ఇస్తామని కూడా చెప్పిండు. కానీ జడ్జిమెంట్ రాలేదు, తీర్పు రాకముందే ఆదరబాదర నిన్న పొద్దున నామినేషన్ల ప్రక్రియ సురువైద్దని చెప్పి నోటిఫికేషన్ ఇచ్చినట్టుగా వాళ్ళకు వాళ్ళే ఇచ్చుకున్నారు.
దాంతో ఎంత అబాస్పాలైందో దాన్ని బట్టి అర్థం కావాలి. నాయకులు కూడా ఎవరైతే ఉన్నారో, మనకు అనేక మంది న్యాయ నిపుణులు ఉన్నారు. జస్టిస్ ఈశ్వరయ్య గారు కుండ బద్దలు కొట్టినట్టు చెప్పిండు, వెనుకటి రోజులు కాదు, ఎడ్డి తెలంగాణ కాదు ఇది, గుడ్డి తెలంగాణ కాదు ఇది. ఇవాళ ప్రతి ఇంట్లో గుడిసెల్లో కూడా చదువుకున్న పిల్లలు ఉన్నారు, రాజ్యాంగం పట్ల ఇంత అవగాహన ఉంది, చట్టం పట్ల ఇంత అవగాహన ఉంది, మీరు ఈ పని చేయొద్దని చెప్పిండు. ఈ వాదన పసలేని వాదన. జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్లు కలిగినటువంటి రెండే రెండు, ఒకటి ట్రైబల్స్, వాళ్ళు 70% అంటే 70% రిజర్వేషన్ ఇవ్వాల్సిందే, 90% అంటే 90% రిజర్వేషన్ ఇవ్వాల్సిందే. ఇవాళ నార్త్ ఈస్టర్న్ స్టేట్స్లో అక్కడ 90% అంటే 90% ఎస్టీ రిజర్వేషన్ ఉన్నాయి. రాజ్యాంగం కల్పించిన హక్కు అది. 27% బీసీ మంత్రులున్న ఏకైక క్యాబినెట్ ఇవాళ మోడీ గారి క్యాబినెట్. ఈ దేశానికి మొట్టమొదటిసారిగా ఒక ఓబీసీ ప్రధానమంత్రిని అందించిన చరిత్ర భారతీయ జనతా పార్టీది. కాదని దమ్మెనికి అందరూ రమ్మని చెప్పు. 25 ఏళ్ళ ఇక్కడ, ఇవాళ కొత్తగా రాలే నేను, 25 సంవత్సరాలుగా ఇక్కడ ఉన్న అన్ని వేలల్లో అన్ని ఎన్నికలలో ఇక్కడ గెలిచింది మేమే. అప్పుడు బీజేపీకి వచ్చిన తర్వాత ఫస్ట్ ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. డెఫినెట్గా మా 25 ఏళ్ళుగా మాతో ఉన్న కార్యకర్తలు, నాయకులు అనేక మంది కనపడతలేదా? సముద్రం లేకుండా మేము ఎవరికుండే ఇంత బలగం, ఇంత బలం ఎవరికున్నది? ఇలా ప్రజలు ఏడుస్తున్నారు, బిడ్డ నువ్వు కొంచెం దూరం అయిపోయి మాకు అన్యాయం అయింది బిడ్డ అని చెప్పి కన్నీళ్ళు పెడుతున్నారు. ఇలా మా బాధ్యత ఇవాళ మళ్ళీ మా బెంగటిల్లిన మా హుజురాబాద్ ప్రజానీకానికి రేపు సర్పంచ్లుగా, ఎంపీటీసీలుగా, రేపు ఎంపీపీలుగా, జడ్పీసీలుగా గెలిపించుకుంటారు వాళ్ళు. తప్పకుండా వాళ్ళ కాళ్ళకు మళ్ళీ పనితో పీకే సర్వీస్ ఉన్నది చూసినా తప్పకుండా చేస్తాం. 100% ఇస్తాం. ఎందుకు ఇయ్యం? మేము ఇవ్వకపోతే ఎవరిస్తారా? పార్టీ మేము ఇవ్వకపోతే ఎవరిస్తారా? ఇక్కడ నేను లీడర్లు 25 ఏళ్ళ నుంచి లీడర్లు ఇక్కడ, ఎందుకంటే 25 ఏళ్ళ నుంచి లీడర్లు గుర్తుపెట్టుకో.